హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సీత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తానండి. ఈ వీడియోలో నాటు పుట్టగొడుగులతో కూర వండాను. ఇంకా సాయంత్రం ఏమో వర్షం ఎక్కువగా పడుతుందనేసి స్వీట్ కార్న్తో సూప్ చేశానండి. రెండు రెసిపీలు కూడా చాలా బాగుంటాయి, మీకు కూడా నచ్చుతాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేస్తే ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు వ్లాగ్ అంటే మొన్న సండే కాకుండా అంతకుముందు సండే అనమాట. అంటే వ్లాగ్ పెట్టడం అయితే లేట్ అయింది. ఎందుకంటే ఆ తర్వాత శ్రావణ శుక్రవారానికి సంబంధించి 2 వీడియోలు తీశాను. ఇంకా అవి లేట్ అయిపోతాయి కదా అనేసి ముందుగా వాటిని పోస్ట్ చేసేసాను. అందుకే ఈ వీడియో పెట్టడం అయితే కాస్త లేట్ అయింది. నాటు పుట్టగొడుగులు అంటే మీకు తెలుసా అండి? ఈ వర్షాకాలంలో 4-5 రోజుల పాటు వర్షం బాగా కురిసిన తర్వాత పుట్టలన్నీ బాగా నానుతాయి కదా. పుట్ట బాగా నానిన తర్వాత పుట్ట మీద వచ్చిన మొలకల్ని పుట్టగొడుగులు అనేసి అంటారండి. ఇది ప్రకృతి ప్రసాదించిన పంటగా చెప్పొచ్చండి. అంటే మనం ఎటువంటి మందులు కానీ విత్తనాలు కానీ ఏమీ వేయకుండా ప్రకృతి ప్రసాదించిన పంటే కదా. ఇంకా వర్షం కురిసిన తర్వాత వాటంతట అవే వచ్చేస్తాయి. అసలు ఎంత అద్భుతం అండి, మనం ఏ విత్తనాలు వేయకుండా వాటంతట అవే వచ్చేస్తాయి. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. గుండెకు సంబంధించి చాలా మంచిదంట ఇవి తినడం వల్ల. ఇంకా ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మా ఏరియాలో ఉన్న వాళ్ళందరూ పుట్టలు ఎక్కడున్నాయో చూసుకుని అసలు అవి ఎవరన్నా తీసుకెళ్ళిపోతారేమో అనేసి ఒకరికంటే ఒకరు పోటీగా ముందెళ్ళిపోయి వీటిని అసలు పుట్ట మీద అలా మొలిచేసరికి లాక్కెళ్ళిపోతారండి. అంత డిమాండ్ ఉందన్నమాట మా ఏరియాలో వీటికి. చాలా ఇష్టంగా తింటారు అసలు. నాటు పుట్టగొడుగులు అంటే చెవి కోసేసుకుంటారనమాట. నాటు పుట్టగొడుగులు అంటే పిల్లలిద్దరికీ చాలా ఇష్టం. పిల్లలతో పాటు మాకు ఇష్టమే అనుకోండి. మా ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ ఇష్టమే, చాలామంది ఇష్టపడతారు. ఇష్టం లేని వాళ్ళు ఎక్కడో కానీ ఉండరు. ఇంకా ఈ నాటు పుట్టగొడుగులు అసలు వెజ్జా నాన్ వెజ్జా అనే విషయం మాత్రం నాకు అర్థం కావట్లేదండి. ఇవి నాన్ వెజ్ కాదు, వెజ్జే. మనం అసలు నాన్ వెజ్ ఎలా అనుకుంటున్నారు మీరు అసలు అనేసి అన్నా కానీ మా అమ్మమ్మ తాతయ్య మాత్రం అసలు తినడానికి ఒప్పుకోవట్లేదు. అంటే వాళ్ళు నాన్ వెజ్ తినరు కదా, ఇవి కూడా నాన్ వెజ్జే అంటారండి. మరి ఏంటో కానీ తినరాళ్ళు ఇద్దరు అసలును. వీటిని తీసుకురావడానికి ఈరోజు మా మావయ్య తెల్లారిగట్ల 4ంటికి లేసండి. అప్పుడు వెళ్ళిపోయారనమాట. అంత చీకటిగా ఉన్నప్పుడు వెళ్ళిపోయారు. అంటే అప్పుడు వెళ్తేనే మనకి ఇవి దొరుకుతాయి. కొంచెం వెలుగు వచ్చిందంటే ఈ లోపల ఎవరో ఒకళ్ళు వచ్చి ఖచ్చితంగా పట్టుకెళ్ళిపోతారు. ఇంకా ఒక్కసారైనా తీసుకొచ్చానంటే పిల్లలు తిన్నారన్న ఆనందం ఉంటుంది కదా. అందుకని ఈరోజు కొంచెం తొందరగా నిద్ర లేచి వెళ్ళి తీసుకొచ్చారు. వీటిని చూసేసరికి ఎంత ఆనందమో మా అందరికీ. అంటే దొరుకుతాయి అనేసి మేము అనుకోలేదు. ఇంకా తర్వాత నాటు పుట్టగొడుగుల్ని ఆ చివర మాత్రమే కట్ చేసుకుంటారండి చాలామంది. అంటే ఎక్కువగా దొరికిన వాళ్ళేమో ఆ చివర కట్ చేసుకుని ఆ కాడంతా పాడేస్తారు. ఇంకా తక్కువగా దొరికిన వాళ్ళు ఏంటంటే ఆ కాడను కూడా కట్ చేసుకుని వండుకుంటారు. కాడ కూడా గట్టిగా ఉన్నంత వరకు కట్ చేసేసుకుని వండుకోవచ్చండి. కానీ ఎక్కువగా దొరికిన వాళ్ళు ఏం చేస్తారంటే ఎందుకులే అనేసి ఆ చివర మాత్రమే వండుకు తింటారు. ఇంకా మాకు తక్కువే దొరికినాయి కాబట్టి అమ్మమ్మ గట్టిగా ఉన్న కాడను కూడా కట్ చేస్తుంది. వీటిని తినడం ఇష్టంగానే తింటాం కానండి, వీటిని క్లీన్ చేసే ప్రాసెస్ మాత్రం చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. అంటే మట్టిలోంచి వచ్చాయి కాబట్టి ఆ కాడంతటికి మట్టే ఉంటుంది. అంటే పుట్ట లోపల నుంచి మనం లాగుతాం కదా, ఆ పుట్టగొడుగు ఆ మొలక పైన ఆ చివర ఒకటే పైకి వస్తుంది, మిగతా కాడంతా పుట్టలోకే ఉంటుంది. దాన్ని లాగేసరికి చాలా మట్టి ఉంటుంది కాబట్టి వాటిని శుభ్రంగా కడిగి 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 4-5 సార్లు అంతకంటే ఎక్కువగా కడిగితేనే కానీ అంత తెలుపు రంగులోకి రావు. ఈరోజు సండే అయినా కానీ నో నాన్ వెజ్ అండి. నాన్ వెజ్ ఏం తీసుకురాలేదు. నాన్ వెజ్ కంటే ఎక్కువగా ఇష్టమైన నాటు పుట్టగొడుగులు దొరికేసాయి కదా. ఈరోజు పొద్దు పొద్దున్నే లేచిన వెంటనే మా చిన్నోడికి, నాకు, అమ్మమ్మకి ముగ్గురికి ఈ పుట్టగొడుగుని క్లీన్ చేసే పనే సరిపోయింది. మా చిన్నోడు కూడా చాలా ఇంట్రెస్ట్గా చేస్తాడు ఇలాంటి పనులు. ఇంకా తర్వాత వాటిని కట్ చేసేసుకున్నాక, ఇది సండే రోజు వ్లాగ్ అని చెప్పాను కదా, సండే కదా లేద్దాంలే అన్నట్టుగా నేను తొందరగా నిద్ర కూడా లేవలేదు. నేను నిద్ర లేవకపోవడానికి ఈ పుట్టగొడుగులు తీసుకురావడానికి సరిపోయింది. ఇంకా పని అంతా కూడా అలా మొండడిపోయిందండి. తొందరగా నిద్ర లేచామంటే ఈ పని అంతా అయిపోతుంది ఈ పాటికి. ఇంకా సరే అని ముందుగా వాటిని శుభ్రం చేసేసాము. నాటు పుట్టగొడుగులేమో తీసుకొచ్చిన వెంటనే మనం శుభ్రం చేసేసుకోవాలి, లేదంటే పుట్టగొడుగు లావుగా ఉన్న పుట్టగొడుగల్లా పువ్వులా విడిచిపోతుంది. ఇంకా అందుకని ముందుగా పని చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నా వీడియోస్లో ఎక్కువగా ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఎక్కువగా చూపించనండి. అంటే ఇల్లు తొడవడం అని, గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం ఇలాంటివి అస్సలు చూపించను. అంటే వేరే విధంగా ఏం కాదండి, వ్లాగ్స్ అంటే ఇలానే ఉంటాయి. అంటే ఈరోజు మన డే ఎలా జరిగింది అనేది తుడుచుకోవడం దగ్గర నుంచి గిన్నెలు వాష్ చేసుకోవడం దగ్గర నుంచి మొత్తం అన్నీ చూపించవచ్చు, అందులో తప్పేమీ లేదు. కాకపోతే నేనేమనుకుంటానంటే నా వీడియోస్ని ఇంకొకరు చూస్తున్నారు అంటే వాళ్ళకి యూజ్ అయ్యేలా ఉండాలి, ఆ కంటెంట్ బాగోవాలి అనేసి ఎక్కువ ట్రై చేస్తానండి. నా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ నేను మీ సీత ఛానల్ నుండి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే బాగా అర్థమవుతుందండి. ఆ ఛానల్లో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా చాలా ఆలోచించి చాలా కష్టపడి ఎంతో ఇష్టంగా వీడియో తీసేదాన్ని అనమాట. అంటే నా వీడియోని చూస్తున్న వాళ్ళకి ఒక మూవీ చూస్తున్న ఫీలింగో లేదంటే ఒక షార్ట్ ఫిలిం చూస్తున్న ఫీలింగో రావాలి. అంటే ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వాళ్ళకి బోర్ కొట్టకుండా ఒక కంటెంట్ బాగుంది అనేసి వాళ్ళు ఫీల్ అవ్వాలి అనే విధంగా మాత్రమే ఆలోచించేదాన్ని. నేనేదో అనడం కాదండి, బయట వాళ్ళు కూడా నన్ను కలిసినప్పుడు కొంతమంది అనేవారు, నీ వీడియో చూస్తుంటే బోర్ కొట్టట్లేదు సీత, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒక మూవీ చూస్తున్న ఫీలింగ్ వస్తుంది, కొంతమందికి యూజ్ అయ్యేలానే ఉంటుంది, ప్రతి విషయం కూడా ఇది బాగుందే బాగా చెప్పింది ఈ అమ్మాయి అన్నట్టుగా ఉంటుంది అనేసి చెప్పేవారు. ఇంకా నేనేమనుకునేదానంటే లేడీస్కి అయితే ఇలాంటి పనులన్నీ చూపిస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్గానే ఉంటుందండి.
లేడీసే కాకుండా బాయ్స్ మన వీడియోస్ చూసినా వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉండాలి అని ఆలోచించేదాన్ని అనమాట. ఇప్పుడు బాయ్స్కి అయితే ఇలాంటివన్నీ నచ్చవు కదా, స్కిప్ చేసేస్తారు కదా. ఇప్పుడు మన రిలేటివ్స్లో కానివ్వండి, లేదంటే మన చుట్టుపక్కల వాళ్ళు అవనివ్వండి, బాయ్స్ ఎవరైనా చూస్తున్నారంటే అలాంటి వాళ్ళు ఎవరైనా వీడియో ఓపెన్ చేసి చూసారంటే స్కిప్ చేయకుండా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్గా ఉండాలి, మన కంటెంట్ బాగోవాలి, మనల్ని ఇంకొకళ్ళు పేరు పెట్టేలా ఉండకూడదు అని ఆలోచించి బాగా పెట్టేదానండి. ఇప్పుడు రేగుడియాలు పట్టడమైనా, గుమ్మడి వడియాలు పట్టడమైనా అదంతా కూడా నేను చాలా నీట్గా చూపించేదాన్ని. ఇలా ఇల్లు క్లీన్ చేసుకునే పనులు ఇవన్నీ కూడా నా వీడియోస్లో చాలా తక్కువగా ఉండేవి. కానీ వ్లాగ్స్ అంటే ఇలాంటివి కూడా పెడతారండి. ఇదేంటంటే ఇప్పుడు మాది పల్లెటూరు కాబట్టి ఏదో వంక పెట్టడానికి చూస్తారు, ఇలాంటివన్నీ చూపిస్తుంది, ఇది కూడా వీడియో అయినా అనేసి కొంతమంది అనొచ్చు. అలాంటి వాళ్ళతో అనిపించుకోవడం ఎందుకులే అనేసి నేను ఎప్పుడు కూడా ఈ పనులన్నీ షేర్ చేయలేదండి. ఈ వ్లాగ్లో ఈ పనులన్నీ చూపిస్తూ ఈ విషయం గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటేనండి, ఇప్పుడు నాకు వచ్చిన సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఎక్కువగా లేడీసే ఉంటారు. నన్ను ఇష్టపడి నా వీడియోస్ని చూసే వాళ్ళందరూ కూడా ఎక్కువగా లేడీసే ఉన్నారండి. వాళ్ళకి ఇలాంటి పనులన్నీ చూపిస్తే నచ్చుతాయి కదా. అంటే నేను చేసుకునే విధానం ఎలా ఉంది, ఏ పని తర్వాత ఏం చేసుకున్నాను, ఎలా నీట్గా పెట్టుకున్నాను, ఇవన్నీ లేడీస్కే నచ్చుతాయి కదా. ఇంకా సరే అంటే నాకులా వ్లాగ్స్ చేసే వాళ్ళందరూ ఇవన్నీ చూపిస్తారు, ఇంకా నేను చూపించడంలో తప్పేమీ లేదు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాతో కూడా షేర్ చేయండి. ఇంకా నేను ఎలాంటి వీడియోస్ తీస్తే మీకు నచ్చుతాయో, ఎలాంటి రెసిపీలు చేయమంటారో అవన్నీ కూడా మీరు నన్ను అడిగారనుకోండి, నేను చేసి చూపించేస్తాను. ఇంకా తర్వాత ఇదిగోండి లోపల వంట కూడా చేసేస్తున్నాను. టిఫిన్ అయితే ఇడ్లీ వేసాను కాబట్టి చాలా సింపుల్గా పని అయిపోయింది. ఇంకా తర్వాత ఈరోజు నేను నాటు పుట్టగొడుగుల కూర వండుతున్నానని చెప్పాను కదా. కూరకి సంబంధించిన వాటన్నిటిని కట్ చేసుకుని తీసి తెచ్చేసుకున్నాను. ముందుగా గ్యాస్ స్టవ్ మీద అన్నం వండుతున్నాను ఈరోజు. ప్రతిరోజు అయితే అమ్మమ్మ పొయ్యి అంటించి పొయ్యి మీదే అన్నం వండేసి నీలకొండ వేసేస్తుంది. ఈరోజు అన్నం కూడా స్టవ్ పైన వండుతున్నాను. ఎందుకంటే ఎక్కువగా వర్షాలు కురుస్తున్నాయి కదా, పొలాన పొలాలన్నీ తడిచిపోయి అవి అసలు మండట్లేదు. ఇంక అందుకని ఈరోజు లోపల గ్యాస్ స్టవ్ మీద అన్నాన్ని కూడా వండేస్తున్నాను. కట్టెల పొయ్యి మీద అన్నం వండినా గ్యాస్ స్టవ్ మీద అన్నం వండినా అన్నాన్ని మాత్రం అన్నం వార్చుకునే వండుకుంటాము. ఈ రోజుల్లో చాలామంది రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటున్నారు కదండి ఎగిరన్నంలాగా. మాకైతే అసలు అలా నచ్చదు, అన్నం వార్చుకునే వండుకుంటాము. ఈరోజు నా గొంతు కూడా అసలు బాగాలేదండి, ఏదో మాట్లాడుతున్నాను పట్టుబట్టి కానీ అసలు మాట రావట్లేదు. ఇంకా తర్వాత ఇక్కడ కూరను కూడా వండేస్తున్నాను. మనం చికెన్ కర్రీని ఎలా వండుకుంటామో సేమ్ అంతేనండి, అంతకుమించి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. కానీ ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అందులో ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత చిటికెడంత పసుపు, రుచికి తగినంత కల్లుప్పును కూడా ఇప్పుడే వేసేసి ఉల్లిపాయ ముక్కలను ముందుగా మగ్గించేసుకుంటున్నాను.
నాటు పుట్టగొడుగులు ఇప్పుడు దొరకడం చాలా తక్కువే కానండి. ఇది వరకు రోజుల్లో చాలా ఎక్కువగా దొరికేవంట. అంటే ఇప్పుడు పుట్టలు కూడా తక్కువగానే ఉంటున్నాయి కదా! ఇది వరకు రోజుల్లో ఎక్కువగా పుట్టలుండేవి కాబట్టి ఎక్కువగా దొరికేవంట. అమ్మమ్మ, తాతయ్య వాళ్ళ ఆ రోజుల్లో ఎక్కువగా దొరికేవంట. అప్పుడు ఈ నాటు పుట్టగొడుగులు ఎక్కువగా దొరికేవి కదా! అందుకని కూర వండిన తర్వాత కూర జిగురు వచ్చేదంటండి. అంటే ఇప్పుడు కూడా లైట్‌గా మనం బెండకాయ కూర వండితే ఎలా జిగురు వస్తుందో అలా జిగురు వస్తుంది. కానీ తక్కువ క్వాంటిటీలో వండుతున్నాం కాబట్టి పెద్ద ఏం అనిపించదు. ఇదివరకైతే ఎక్కువగా దొరికేసేవి కదా! ఎక్కువ నాటు పుట్టగొడుగులు వేసి వండేసరికి కూర జిగురు వచ్చేసేదంట. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేసేవారంటే కొన్ని బియ్యాన్ని వేయించి, ఆ వేయించిన బియ్యాన్ని పొడిని చేసి అవి వేసేవారంట. అంటే జిగురు పోవడానికి. ఇప్పుడైతే తక్కువగా దొరుకుతున్నాయి కాబట్టి అంత జిగురేమి రావట్లేదు. ఇలా మసాలా వేసి వండుకోవచ్చు, లేదంటే వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి కూడా వండుకోవచ్చు. మనకి మళ్ళీ దొరికితే కనుక అప్పుడు వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి వండుకుందాము. ఇంకా తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గిపోయిన తర్వాత టమాటాలు వేసాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ తర్వాత పుట్టగొడుగులను కూడా వేసి ఇంకాసేపు నూనెలో మగ్గించేసాను. ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ జీలకర్ర పొడి వీటన్నిటిని వేసేసి ముక్కలు మునిగేంత వరకు నీళ్ళని కూడా వేసేసి ఉడికించేస్తున్నాను. ఇంక ఇదిగోండి ఫైనల్గా నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసామంటే నాటు పుట్టగొడుగుల కూర అయితే రెడీ అయిపోయిందండి. నేను కారం తగ్గించే వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, వాళ్ళు కారంగా ఉన్నదంటే అసలు తినరు. కారం గరం మసాలా రెండు కూడా ఒక్కో స్పూనే వేసాను. 2 స్పూన్లు వేసినా పట్టేస్తుంది కారం. పిల్లలు తినాలి కదా అని తగ్గించేసాను. ఇక ఈరోజు ఈ కూర చాలా బాగా కుదిరిందండి. ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ నాకు నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. మళ్ళీ దొరుకుతాయో దొరకవో. ఆగస్టులో కూడా వర్షాలు కురిస్తే మళ్ళీ దొరుకుతాయండి, కానీ నమ్మకం లేదు దొరుకుతాయి అనేసి. ఇంకా పిల్లల్ని లోపలికి వచ్చి భోజనం చేయమంటే ఊ అంటున్నారు కానీ రావట్లేదు లోపలికి. ఇక సరే అనేసి నేనే బయటకు తీసుకొచ్చేసి అన్నం తినిపించేస్తున్నాను వాళ్ళిద్దరికీ. ఇంకా పిల్లలైతే లాలీపాపుల కూర అంటారండి. అవి లాలీపాప్స్లా ఉంటాయి కదా, చిన్నప్పటి నుంచి కూడా లాలీపాపుల కూర అనేసి అంటారు. 4-5 రోజుల నుంచి వర్షాలు బాగా కురుస్తున్నాయి కానీ ఈ రోజు మాత్రం ఎండ ఎక్కువగానే ఉంది. పిల్లలకి స్వీట్ కార్న్ ఉడకబెట్టి పెడదామనేసి స్వీట్ కార్న్ ఒలుస్తున్నాను. కానీ ఆ తర్వాత ఏమైందంటే సాయంత్రం మబ్బు పట్టేసి అప్పటికప్పుడు పెద్ద వర్షమే పడిందండి. నేనేమో స్వీట్ కార్న్కి అదే ఉడకబెట్టేసి ఉప్పు కారం రాసేసి ఇచ్చేద్దాం అనుకున్నాను. కానీ ఇంతలా వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా సూప్ తాగితే ఇంకా బాగుంటుంది కదా అనేసి స్వీట్ కార్న్ సూప్ అయితే చేశానండి. ఇంట్లో ఉన్న వాటితోనే సూప్ని ఎలా రెడీ చేయాలి అనేది ఇప్పుడు చూపిస్తానండి. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చేసింది. అమ్మమ్మకి, మా మావయ్యకి, తాతయ్యకి వీళ్ళ ముగ్గురికి బాగా నచ్చింది. నాకు పెద్దోడికి కూడా బాగా నచ్చింది, కానీ నాకు చిన్నోడికే కొంచెం తక్కువ నచ్చింది. అంటే మా ఇద్దరికి కొంచెం కారం కారంగా కావాలి. సూప్లు అనేవి అంత ఎక్కువ మన బాడీకి, ఇంకా అందుకనే నచ్చలేదు. కానీ వాళ్ళందరికైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే సూప్ని ఎలా రెడీ చేయాలి అనేది చూపిస్తానండి. ఈ సూప్ని మనం బయట రెస్టారెంట్కి వెళ్ళి తాగామంటే చాలా కాస్ట్ ఉంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు వరకు ఈ స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఆ తర్వాత 4 వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఆ పైన పీలు ఒలిచి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత కొన్ని మిరియాలను కూడా వేసుకుంటాను. ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు స్వీట్ కార్న్ వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని మిరియాలను కూడా వేసుకుంటున్నాను. మనం తాగే ఘాటుని బట్టి మిరియాలు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కొన్ని మిరియాలను అయితే వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజులో ఉన్న స్వీట్ కార్న్ని తీసుకుంటే ఒక కప్పు గింజలు వచ్చాయండి. వాటిలో నేను మిరియాలు ఇంకా వెల్లుల్లి రెబ్బల్ని వేసి మిక్సీ పట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఈ ప్లేస్లో మనం బటర్ని వేసుకోవాలి. ఇంట్లో బటర్ లేదు అనేసి నేనైతే ఆయిల్ని వేసాను. ఒక స్పూన్ ఆయిల్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసి ఇలా వేయించుకోవాలి. అంటే కలిసేలాగా కలుపుకోవాలి అంతే, అంతకంటే ఎక్కువగా ఏమీ వేయించిన అవసరం లేదు. ఇప్పుడు మనకి సూప్ ఎంత క్వాంటిటీలో కావాలో అన్ని నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం వెల్లుల్లి రెబ్బల్ని మిక్సీ పట్టేసాం కదా, ఇక్కడ నూనెలో కూడా వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేయించుకోవచ్చు. పిల్లలు నోటి తగిలితే తినరు కదా అని నేను మిక్సీ పట్టేశాను. ఇంకా మరుగుతున్న నీళ్ళలో మిక్సీ పట్టుకున్న స్వీట్ కార్న్ని కూడా వేసేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి ఇంకాసేపు అయితే ఉడికించేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు రుచికి తగినంత సాల్టును ఒక స్పూన్ పంచదారను కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసిన సాల్ట్ అయితే అసలు సరిపోలేదండి. అంటే స్వీట్ కార్న్ తీయగా ఉంటాయి కాబట్టి సాల్ట్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. చూసి తర్వాత నేను సాల్ట్ యాడ్ చేశాను. మిరియాలు కూడా సరిపోలేదు ఘాటు, అందుకని నా దగ్గర మిరియాల పొడి ఉంటే మిరియాల పొడి కూడా వేసాను తర్వాత. అంటే ఘాటు ఇంకా సాల్టు అన్నీ కరెక్ట్గా ఉంటేనే కదా బాగుంటుంది సూపు. ఇంకా తర్వాత నేను కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం మిరియాల పొడి కూడా వేసాను, ఒక స్పూన్ ఏమో షుగర్ని కూడా వేసాను. ఇంకా అన్నిటినీ వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి కాసేపు మరిగించామంటే స్వీట్ కార్న్ సూప్ రెడీ అయిపోయిందండి. బయట రెస్టారెంట్లో మనం ఒక కప్పు సూప్ తాగాలంటే చాలా కాస్ట్ ఉంటుందండి. మనం చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. కానీ రెస్టారెంట్లో ఏంటంటే మనం ఆయిల్లో కార్న్ఫ్లోర్ వేయించాం కదా, అక్కడేమో బటర్ వేస్తారు. ఇంకా మరిగించేటప్పుడేమో సన్నగా కట్ చేసిన క్యారెట్లని, ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ అని అలాంటివన్నీ వేస్తారు. ఫైనల్గా ఫ్రెష్ క్రీమ్ కూడా వేసేస్తారు. నా దగ్గర బటర్ కూడా ఉండేదండి. నేను అనుకోకుండా అప్పటికప్పుడు సూప్ చేస్తున్నాను కాబట్టి డీప్ ఫ్రీజర్లో మేగడ ఉంది, కానీ వెన్నపూస తీయలేదనమాట. ముందే అనుకున్నానంటే అవన్నీ రెడీ చేసుకుని బటర్ కూడా తీసి తెచ్చుకునేదాన్ని. అప్పటికప్పుడు అనుకున్నాను కాబట్టి ఇంకా నేను బటర్ వేయలేదు. అందరింట్లోనే ఎక్కువగా బటర్ కూడా ఉంటుంది కదా, బటర్లో వేయించామంటే కొంచెం ఫ్లేవర్ కూడా మారుతుంది. ఫైనల్గా ఫ్రెష్ క్రీమ్ వేసిస్తారు వాళ్ళు. ఇదే సూప్ని మనం బయట రెస్టారెంట్లో తాగాలంటే చాలా కాస్ట్ ఉంటుంది.
ఇంక ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అందరికీ నచ్చకపోవచ్చు, కొంతమందికైనా నచ్చుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే తర్వాత తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. ఇప్పుడే పాపం తాతయ్య పొలం నుండి తడుచుకుంటా వచ్చారు. తడుచుకుని వచ్చిన తర్వాత వేడి వేడి సూప్ ఇచ్చేసరికి భలే ఉందంట. ఇంకా ఇలా ఈరోజైతే ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిందండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానే. బాయ్ అండి, బాయ్.